అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four twenty four. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ నైంటీ వన్. కానలేడు నుదురు కర్ణము ల్వీపును నొరులగానలేడు నెత్తిమీద దన్నె కానలేడే తత్వమేమెరుగును విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: తన నొసటి భాగము, చెవులు, వీపు చూడలేని నరుడు ఇతరుల మనస్తత్వము ఎట్లు గమనించగలడు? తత్వజ్ఞానమునెట్లు నేర్వగలడు? వేమన పద్యాలు ట్వెల్వ్ నైంటీ టూ. కానలేరుగాని కలియుగంబుననున్న మనుజులందరికీ మానమొకటే. దార్ఢ్యము గలవారు తనవలె జూడక పరుల దూలనాడుదురు వేమా. తాత్పర్యం: తెలుసుకొనలేరు గాని కలియుగంలో ఉన్న మానవులకందరికీ మానము ఒక్కటిగానే ఇండును. బలము గలవారు అందరూ తనలాంటి వారే అని తలచకుండా ఇతరులను అనవసరముగా నిందించుచుందురు. వేమన పద్యాలు ట్వెల్వ్ నైంటీ త్రీ. కానవచ్చుగాని గనుపించు వానితో గాపుచేయ నలుక కరుణ తోడ గానరాని వారి కరుణేమి కందురో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కనిపించే మనిషిని గౌరవించలేరు గాని కనబడని వాని గురించి ఎన్నెన్నో హడావిడి కార్యక్రమాలు చేసి తమ తమ గొప్పతనములను చాటుకొనుచుందురు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.